మనల్ని మనమే చదువుకున్నప్పుడు మనలోని తప్పులను తెలుసుకొని అవి సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇతరుల తప్పులు ఎతకడం తప్పు. కోల్పోవడంలో ఉన్న బాధ తెలిసిన వారు ఇతరులను దోచుకోరు. ఇవ్వడంలో ఉన్న ఆనందం తెలిసిన వారు ఉన్నది దాచుకోరు. నమ్మకండి. గ్రంథాల్లో ఉన్నాయని దేన్ని నమ్మకండి. పుస్తకాల్లో రాసి పెట్టారని నమ్మకండి. పెద్దలు చెప్పారని, తల్లిదండ్రులు చెప్పారని నమ్మకండి. మేధావులు ప్రచురించారని, ఆఖరకు నేను బుద్ధుడిని విశదపరిచానని నమ్మకండి. విశ్వాసమే వినాశనానికి మూలం. మీరంతకు మీరుగా శోధించి సత్యంగా, అసత్యాన్ని అసత్యంగా తెలుసుకోండి. జీవితం అనే పుస్తకంలో ఒక్కో పేజీ ఒక్కో అనుభవాన్ని నేర్పిస్తుంది. అందులో కొన్ని తీయనైన మధురానుభూతి కలిగిస్తాయి. మరికొన్ని చేదైన స్మృతులుగా మిగిలిపోతాయి. ఏదైనప్పటికీ జీవితంలో మంచి చెడు, సుఖం దుఃఖం రెండూ ఉంటాయి. మంచితో కూడిన సుఖం అందరితో పంచుకోవాలనిపిస్తుంది. చెడుతో కూడిన దుఃఖం ఒంటరిగానే భరించాల్సి వస్తుంది. ఇదే జీవిత సత్యం.